హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మీ అందరికీ నేను తెలగపిండి పచ్చిరొయ్యలు కర్రీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, బాగుంటుంది. ఇది ఆరోగ్యానికి కూడా మంచిదండి తెలగపిండి అన్నది. ఇందులో పచ్చిరొయ్యల కాంబినేషన్తో చూపిస్తున్నాను. దీనికి నంచుకోవడానికి ఉప్పు చేప కూడా ఫ్రై చేసి చూపిస్తానండి. ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా తినొచ్చు. ఇది హెల్తీ ఫుడ్ అండి. తప్పకుండా అందరూ ట్రై చేసి చూపించండి. ఓకే అండి, అసలు ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి, ఎలా తయారు చేయాలి అన్నది కూడా చూపిస్తాను, వచ్చేయండి.
తెలగపిండి పచ్చిరొయ్యలకు కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ముందుగా పచ్చిరొయ్యలు తీసుకున్నానండి ఒక హాఫ్ కేజీ. అవి శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసి పసుపు ఉప్పు వేసి కడుక్కొని పెట్టుకున్నాను. నల్లపీకు కూడా తీసేసాను. దాంట్లోకి 100 గ్రాములు తెలగపిండి తీసుకున్నానండి. ఇది మీకు గానుగ చోట దొరుకుతుంది, లేదంటే కిరాణా స్టోర్లో కూడా దొరుకుతుందండి. 2 స్పూన్లు కారం తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. పోపు దినుసులకి కరివేపాకు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఆయిల్. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద బాండి పెట్టానండి. బాండి పెట్టి ఇప్పుడు అందులో ఒక కప్పు ఆయిల్ వేద్దాం. కప్పు ఆయిల్ అంటే సుమారుగా ఒక 100 గ్రాములు పడుతుందండి. 100 గ్రాములు ఆయిల్ వేసుకుందాం. ఇందులో ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇందులో పోపు దినుసులు వేసుకుందాం. ఫస్ట్ వెల్లుల్లి వేసి దోరగా వేపుదామండి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత అప్పుడు పోపు వేద్దాం. వెల్లుల్లి ఆరోగ్యానికి చాలా మంచిదండి. వెల్లుల్లి వల్ల ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్నాయి. తప్పకుండా అందరూ తినే ఫుడ్లో వెల్లుల్లి ఉండేలా చూసుకోండి. ఇప్పుడు వెల్లుల్లి వేగిందండి. వేగిన దాంట్లో పోపు దినుసులు కూడా వేసేసుకుందాం ఒకసారి. ఇందులో ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కరివేపాకు వేసాను. ఇవి కూడా కొంచెం దోరగా వేగనిద్దామండి. ఒక నిమిషం టైం పడుతుంది. ఇవి వేగిన తర్వాత ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుందాం అండి. ఇవి కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఉల్లిపాయ కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే టేస్ట్ బాగుంటుందండి కర్రీకి. అందుకని కొంచెం టైం పడుతుంది, వేగనిద్దాం ఇవి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేంత వరకు వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో పచ్చిరొయ్యలు ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిరొయ్యలు. ఈ పచ్చిరొయ్యలు ఇందులో వేసేసుకున్నాం అండి. వేసేసుకొని ఇందులో వాటర్ లాగేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవి పచ్చిరొయ్యలు ఇందులో వేసేస్తున్నాను నేను. బాగా కలుపుకోవాలి ఇవి. ఈ పచ్చిరొయ్యలు ఇందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా పోవాలన్నమాట. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో కొంచెం పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకుందాం అండి. ఇప్పుడు పసుపు తీసుకొని ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం ఫస్ట్. అందులోనే ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం అండి.
వేసి ఒకసారి బాగా కలుపుకుందాం. ఇవన్నీ కలిసి కొంచెం ఆయిల్ వదిలేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. బాగా వేపుకోవాలి. ఇవి వేగడానికి ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. ఇవి వేగే లోపల దీంట్లో మళ్ళీ కారం అవి కూడా వేసుకుందాం మనం. ఇవి వేగిపోయినాయండి, ఆయిల్ తేలింది కదా. ఇప్పుడు ఇందులో కారం ఒక 2 స్పూన్లు కారం వేసుకుందాం అండి. కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాం. కలుపుకొని వేగిన తర్వాత ఇందులో వాటర్ పోసుకుందాం అండి. వాటర్ కొలత ఎలా అంటే మీకు నేను ఒక కప్పు తెలగపిండి చెప్పాను కదండి, అంటే ఒక గ్లాసు ఉంటుంది పిండి, 1కి 2 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. ఇందులో నేను 2 గ్లాసులు వాటర్ పోసుకుంటున్నాను. ఇందులో వాటర్ పోసుకున్న తర్వాత అది బాగా బాయిల్ అవ్వాలండి. ఎసరు తలతల మరిగేదాకా మూత పెట్టి ఉంచుదామండి. కొంచెం టైం పడుతుంది దీనికి. ఎసరు మరిగిన తర్వాత మళ్ళీ ఏం చేయాలన్న చెప్తానండి. ఇప్పుడు మూత పెట్టేసి ఉంచుకుందాం దీన్ని. ఇది ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఎసర తలతల మరుగుతుందండి, చూసారా? మూత తీసాను, బాగా మరిగింది ఇది. ఇప్పుడు ఇందులో తెలగపిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, తెలగపిండి ఇందులో వేసేసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం ఉప్మా ఎలా చేసుకుంటాం సేమ్ అదే ప్రొసీజర్ అండి. ఇందులో ఈ తెలగపిండి ఇప్పుడు వేసేసుకొని కలిపేసుకుందాం ఒకసారి ఉండలు లేకుండా. గరిటె తీసుకొని గరిటె కలుపుతూ ఈ పౌడర్ వేసుకోవాలండి ఇందులోని, లేకపోతే ఉండ కింద కట్టేస్తుంది. చూడండి నేను చేస్తున్నాను కదా, నేను చూపిస్తున్నాను కదా, అలా చేయండి. ఒక పక్కన గరిటెతో కలుపుతూ ఈ పౌడర్ ఇందులో వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. నేను వేసుకున్న ఉప్పు కారం అన్నీ కూడా, నేను తీసుకున్న క్వాంటిటీస్ అన్నీ కూడా దీనికి సరిపోతున్నాయండి రుచికి. అలాగే మీరు తీసుకున్న క్వాంటిటీ బట్టి మీరు కూడా వేసుకోండి. ఇది మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు టైం పడుతుందండి, ఉడకనిద్దాం.
ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో ఒకసారి చేద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టు అండి. ఒక 10 నిమిషాలు అయితే అయిపోద్ది. ఒకసారి బాగా కలుపుకుందాం. కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్ అంతా ఎగిరిపోవాలి. ఇంకొక 10 నిమిషాలు పడుతుందండి. మొత్తం అంతా కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకుందాం. ఒక 10 నిమిషాలు ఉడికితే సరిపోతుంది. ఓకే అండి, ఇది రెడీ అయిపోయిందండి. చూడసారి ఆయిల్ వదిలేస్తుంది, ఆయిల్ తేలుతుంది కదా, ఇది అయిపోయినట్టే. ఇది సర్వ్ చేసి బౌల్లోకి తీసుకొని మీకు చూపిస్తాను ఎలా ఉందని. ఓకే అండి, తెలగపిండి పచ్చిరొయ్యల కూర రెడీ అయిపోయిందండి. ఇది రైస్లో తింటే చాలా బాగుంటుంది. పక్కన రసం పెట్టుకొని దీంతో తింటే బాగుంటుంది. దీనికి కాంబినేషన్ ఏంటంటే ఉప్పు చేప అండి. ఫ్రై చేసిన ఉప్పు చేప పెట్టుకొని సైడ్ అన్నంతో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేయండి. ఉప్పు చేప కాంబినేషన్లో ఇది ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది దీని టేస్ట్ ఎంత బాగుంటుందో. అందరూ కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఓకే అండి, బాయ్.